ఆయన ఉన్నంతసేపు 2 కార్లు అంతా లగ్జరీగా ఉన్నాము.
హ్మ్.
2 ఇళ్ళు రాణిగారి తోటలో 2 ఇళ్ళు ఉన్నాయి నా పేరుతోటి. అంటే 36 గజాలు 36 గజాలు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ తాడేపల్లిలో ఒకటి తీసుకున్నాం, 2 years back ఒకటి తీసుకున్నాం సార్, మా హస్బెండ్ పేరు మీద.
హ్మ్.
మా హస్బెండ్ ఏం చెప్పారంటే, నేను చనిపోతే ఇంటికి రూపాయి కూడా కట్టవసరం లేదు, ఫైనాన్స్ క్లెయిమ్ అవుతుంది, ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది అని చెప్పి అన్నారు.
హ్మ్. హ్మ్.
శ్రీరామ్ ఫైనాన్స్ లో హౌస్ తీసుకున్నాం సార్.
హ్మ్.
అయితే దానికి సంబంధించి మాకు డాక్యుమెంట్స్ కానీ అవి ఏమి ఇవ్వలేదు.
హ్మ్.
ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి.
హ్మ్.
మా హస్బెండ్ చనిపోవడం తర్వాత 2 months కూడా నేను మళ్ళీ ఈఎంఐ పే చేశాను.
హ్మ్.
80,000 80,000 చొప్పున పే చేశాను.
అవునమ్మా, వాళ్ళు ముందే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటారు కదా!
చేసుకోలేదు సార్ వాళ్ళు. అంటే ఏమన్నారంటే, అది అవుతుందమ్మా అంతా చేసుకునే వరకు మీరు పే చేయాలి, ఆపకూడదు ఆపకూడదు అని చెప్పి 2 months కూడా కట్టించుకున్నారు సార్.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారంటే రిజెక్ట్ అయ్యింది, ఈయనకి లోన్ తీసుకునేటప్పటికే హార్ట్ స్టంట్ వేసి ఉన్నారు, అది మాకు చెప్పలేదు, దానివల్ల ఇన్సూరెన్స్ డిక్లైన్ అయ్యింది అని చెప్పి అన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు హౌసింగ్ ఫైనాన్స్ వాళ్ళు, శ్రీరామ్ హౌసింగ్ ఫైనాన్స్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఏం చేశారంటే సార్, ఇంకా మేము నెగ్లెక్ట్ చేసేస్తున్నాము, మేము నేనేమో ఇన్సూరెన్స్ అవుతుందని నేను ఎదురు చూస్తున్నాను, వాళ్ళేమో అవ్వట్లేదని చెప్పి వాళ్ళు ఏం చేశారు, థర్డ్ పార్టీకి మేము ఇది సేల్ చేసేసాము అని చెప్పి మా ఇంటికి this property belong Shriram finance అని చెప్పి అట్లా రాస్తారు కదా, పెయింట్ తోటి అట్లాగా రాసేసారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళు కూడా కాల్ చేసి, ఇది మీరు త్వరగా చేసుకోకపోతే ఆక్షన్కి వెళ్తుంది, మీరు ఏదో ఒకటి తెలుసుకోండి, ఏదో ఒకటి మాట్లాడుకోండి, ఈఎంఐ కంటిన్యూ చేసుకోండి,
హ్మ్. హ్మ్.
డ్యూ అమౌంట్ పే చేయండి అంటున్నారు సార్.
మీ పేరు?
నా పేరు సంధ్య, సింగన్మల్లి సంధ్య.
వాళ్ళ నెంబర్ ఇవ్వండి అమ్మ ఒకసారి నాకు.
శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళ సార్.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ దగ్గర లేదు సార్, వాళ్ళ నుంచి థర్డ్ పార్టీ వాళ్ళకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు
ఏమని?
అది క్లైమ్, అదే వాళ్ళు ఏం చెప్పారో టోటల్ కేస్ షీట్ మొత్తం తీసుకున్నారంట వాళ్ళు హాస్పిటల్లో.
హ్మ్.
ఆ కేస్ షీట్ ప్రకారము వాళ్ళు ఫాలో చేసి డిక్లైన్ చేశారు, ఇన్సూరెన్స్ రాదమ్మా, ఇది మాది కూడా అంతే అని చెప్పి వాళ్ళు కూడా అదే అంటున్నారు.
హ్మ్.
ఇంకా 2 ఇళ్ళు కూడా ఉంటే ఒకటి అమ్మేసాం సార్, అప్పుడు నా డబ్బులు అవసరమై అమ్మేసాం హాస్పిటల్లో.
హ్మ్.
ఇంకొకటి ఉంది సార్ 36 గజాలది, దాని మీద 30 లక్షలు బిజినెస్ లోన్ తీసుకున్నారు మా హస్బెండ్.
హ్మ్. హ్మ్.
ఈ డాక్యుమెంట్స్ నావి షూరిటీ కింద నా సైన్ తీసుకున్నారు శ్రీరామ్ వాళ్ళే.
హ్మ్. హ్మ్.
అయితే ఏమైందంటే తీసుకున్న 30 లక్షలు అయితే 1 year చాలా వరకు కట్టాము సార్, 1 year పైనే కట్టాము.
హ్మ్.
మళ్ళీ ఈ ఇల్లు అమ్మేసిన తర్వాత ఒక 10 లక్షలు దాని నిమిత్తం జమేసాము.
హ్మ్.
సైడ్ బై సైడ్ ఉంటాయి సార్, అంటే ఆపోజిట్ ఉంటాయి అన్నమాట.
ఉమ్,
ఈ అమ్మేసిన పెద్ద రోడ్లో అమ్మేసిన ఇంటివి వెనక రోడ్లో ఇంటికి 10 లక్షలు మళ్ళీ దానికి డ్యూ కట్టేసాము.
ఉమ్,
కట్టేస్తే ఇప్పుడు ఓవరాల్ గా మళ్ళీ 25 lakhs వరకు ఉంది అని చెప్పి అంటున్నారు సార్. అది శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళే.
ఉమ్, ఉమ్. అమ్మా, ఇది ఒకసారి కలిసి మాట్లాడాలి ఇది.
అవునా సార్?
ఉమ్.
ఎక్కడ రమ్మంటారు సార్?
మీకు ఫోన్ చేస్తారు మా వాళ్ళు.
Okay sir, okay sir.
Okay.
Thank you sir.
Um.